ఉమా గారు, నిన్న
గారు మనకి గ్లింప్స్ చూపిస్తారా? ఆశ.
అందరు ఎలా ఉన్నారు? ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంత మంచి కాజ్ చేస్తున్నందుకు చాలా చాలా అంటే congratulations. Arrive alive for safer roads. So నాకు ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పిన వెంటనే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చింది ఒక ఇన్సిడెంట్ అండి. దాని గురించి మీకు చిన్నగా చెప్తాను. 25 ఇయర్స్ బ్యాక్ మా బాబాయ్ ఒక అప్పట్లో స్టాండర్డ్ 2000 అని చెప్పి ఒక కార్ కొన్నారనమాట. సో అది మా డాడీకి చూపించాలని చెప్పి ఎక్సైట్మెంట్తో డాడీకి ఫోన్ చేశారు. డాడీ బెంగళూరులో ఉన్నారు. సో డాడీ ఏమన్నారంటే, ఇక్కడ 4 o'clock flight, నేను ఎలాగో వచ్చేస్తున్నాను కదా, లేదు లేదు నేను ఎలాగో చెన్నైకి వచ్చేస్తున్నాను, నేను అప్పుడు చూస్తానులే అంటే, లేదు లేదు నేను కార్ తీసుకొచ్చి నీకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో కార్ చూపిస్తానని చెప్పారు. So he started from Chennai to Bengaluru by road. So వెళ్తున్నారు, చాలా స్పీడ్గా వెళ్తున్నారు, చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. ఒక తార్ రోడ్ ఉండింది. సో ఇటు ఇటు మట్టి రోడ్ ఇలా ఉండింది అనమాట. ఇది tar road. So it's two way road. ఆపోజిట్గా ఒక మర్సిడీస్ బెంజ్, అంటే 20 years back Mercedes Benz car చాలా ఫాస్ట్గా వెళ్తూ బాబాయ్ చూశారనమాట. చాలా ఫాస్ట్గా వెళ్తున్నా ఆ డ్రైవర్ సీట్ బెల్ట్ వేసుకున్నాడు అనమాట. సో బాబాయ్ అనుకున్నారు, ఇంత హై సేఫ్టీ ఉండే Mercedes Benz car seat belt వేసుకున్నాడు అంటే నేను వేసుకుందా అని చెప్పి సీట్ బెల్ట్ ఇలా వేసుకున్నాడు. అలా వెళ్తున్నాడు, ఆపోజిట్ ఒక లారీ వచ్చింది. టక్కుని ఇలా కట్ చేస్తే ఆ రోడ్ ఇలా ఉండడం వల్ల అలా కార్ అలా ఫ్లిప్ అయ్యి ఒక 5-6 బల్టీలు కొట్టింది, ఒక 5 to 6 flips కొట్టాయి. అక్కడ చూసిన వాళ్ళందరూ 100% స్పాట్ డెడ్ అనుకున్నారు, అంటే అయిపోయింది అనుకున్నారు. అందరూ అక్కడ ఆ పక్కన టీలో డాబాలో ఉండే వాళ్ళందరూ వచ్చారు. కార్ నుంచి స్మోక్ వస్తుంది, బాబాయ్ లోపల ఉన్నారు. డోర్ ఓపెన్ చేసి చూస్తే ఆయన ఇలా ఇలా ఉన్నారు. ఆ సీట్ బెల్ట్ వేసుకోవడం వల్ల ఆయనకి ఒక్క స్క్రాచ్ పడలేదు, ఒక్క స్క్రాచ్ లేదు. అండ్ ఇది ఎప్పుడైతే నాకు చెప్పారో నేను ఆ రోజు నుంచి ఎక్కడికి వెళ్ళినా సీట్ బెల్ట్ వేసుకొని వెళ్తాను. అది నా జిమ్కైనా అండ్ ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఎప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీ. సో మీరు కూడా తప్పకుండా సీట్ బెల్ట్స్ వేసుకోండి, సేఫ్టీని ఫాలో అవ్వండి. అండ్ I hope మీరు అది ఫాలో అవుతారని అనుకుంటున్నాను. And one more thing I want to share. నేను సాంగ్స్కి ఎప్పుడు అబ్రాడ్ వెళ్తూ ఉంటాను. లాస్ట్ 10 ఇయర్స్గా వెళ్తున్నాను. ఇప్పుడు ఈ మధ్య మొన్న న్యూయార్క్ వెళ్ళాను. అప్పుడంతా చూసి అబ్బా ఫారిన్ ఇలా ఉంటుందా అలా ఉంటుందా అనుకునేవాడిని. బట్ ఇప్పుడు చూసి న్యూయార్క్ చూసిన వెంటనే మన హైదరాబాద్ కూడా ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయింది కదా అనిపిస్తుంది. బట్ ఒక్క విషయంలో మాత్రం మనం ఇంకా వెనకబడి ఉన్నాం. ఏంటంటే డ్రైవింగ్ సెన్స్ అండి. అస్సలు ఇంకా అంటే మనం రీచ్ అయిపోతాం. నెక్స్ట్ జనరేషన్ మీరు ఆ డ్రైవింగ్ సెన్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. పక్క వాళ్ళు వస్తే ముందే మనకంటే ముందు ఎవరైనా వస్తే వాళ్ళ గురించి ఆగి వాళ్ళు పంపించి మనం వెళ్ళాలి. ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాలు మనం నేర్చుకోవాలి. ఎంతకని పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ పోలీసులే చేస్తారు. సో మన సైడ్ నుంచి కూడా మనం కాంట్రిబ్యూట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please wear helmet, signal jump చేయొద్దు, Drunk and drive అసలు వద్దు and follow the rules. Thank you, thank you very much.
Thank you so much Adi. And Adi చెప్పిన దానికి ఇంకొక మాట యాడ్.
ఉన్నాయి. సో డెఫినెట్లీ ఒకటే చెప్తానండి, please never miss your seat belt, wear your helmet, don't drink and drive. That is the worst ever part. తాగితే ప్లీజ్ హైర్ అ డ్రైవర్, లేదా కాసేపు ఆగి మీ ఫ్రెండ్నో ఫ్యామిలీలో ఎవరినైనా పిలిచి మీరు హ్యాపీగా వెళ్ళండి. Please never don't take that risk. And yeah, మీరు బాగుంటేనే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఇంట్లో చాలామంది. సో వాళ్ళ కోసమైనా మీరు సేఫ్గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి ఇన్నోవేషన్ ప్లాన్ చేయడం కూడా దాని గురించి. మీరందరూ ఈ కాజ్ని చాలా సీరియస్గా తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో December 25th మా శంబాలా సినిమా రిలీజ్ అవుతుంది. Definitely unique concept, especially youth like you, మీరు చాలా ఎంజాయ్ చేయబోతున్నారని చెప్తూ, so 25th don't miss it. Thank you.
Thank you sir. కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశాను. సినిమా పేరు ప్రేమంటే. నవంబర్ 21st release అవుతుంది. అండ్ అందులో నేను head constable Banjara Hills police station Asha Mary character play చేశాను. మీరందరూ చూస్తారని, ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. Thank you so much.